ఏలూరు జిల్లా నూజివీడు సబ్ కలెక్టర్గా బొల్లిపల్లి వినూత్న బాధ్యతలు స్వీకరించారు. నూజివీడు నియోజకవర్గంలోని రెవెన్యూ అధికారులు సబ్ కలెక్టర్కి పుష్పగుచ్చాలు అందించి అభినందనలు తెలియజేశారు. అనంతరం ప్రజా సమస్యల పరిష్కార వేదికలో పలు సమస్యలపై అర్జీలు స్వీకరించారు. ఈ సందర్భంగా అధికారులు సిబ్బందిని మండలాల్లో పలు సమస్యలపై వివరాలు అడిగి తెలుసుకున్నారు.
నూతనంగా బాధ్యతలు చేపట్టిన వినూత్నను అభినందించారు. సందర్భంగా సబ్ కలెక్టర్ మాట్లాడుతూ మొట్టమొదటిసారి ఐఏఎస్ అధికారిగా నూజివీడు సబ్ కలెక్టర్గా బాధ్యతలు స్వీకరించి ప్రజలకు ప్రభుత్వ పథకాలు అందే విధంగా ప్రజల సమస్యలపై వచ్చిన అర్జీలను పరిష్కరించేందుకు పనిచేస్తానని, రెవెన్యూ డివిజన్లో పోలీస్, పంచాయతీరాజ్ అన్ని శాఖల అధికారులతో సమన్వయంగా సమస్యలు పరిష్కరించేందుకు తన వంతు కృషి చేస్తానని తెలిపారు. అధికారులు అందరూ సమన్వయంగా పనిచేయాలని కోరారు. అనంతరం ప్రతి సోమవారం జరిగే మీకోసం కార్యక్రమంలో ప్రజల సమస్యలపై వచ్చిన అర్జీలను స్వీకరిస్తున్నారు.
మా తమ్ముడు నేను కొన్నానని కాగితాలన్నీ నా భూమి కొన్నానని.
కలిసాము, రిపోర్ట్ చూసాము, మధ్యాహ్నం కూడా తిరుగుతూనే ఉన్నాం. భూమి కొన్నాను అని అభ్యంతరం పెట్టింది. పంచాయతీ వచ్చారు, కాగితాలు లేదన్నారు. అవి ఎట్లా నేను చూసుకుంటాను.
నేను ఒకసారి ఇది ఏంటి సమస్య తహసీల్దార్ గారితో మాట్లాడి కనుక్కొని మిమ్మల్ని పిలిపించి చెప్తాను, సరేనా?
ఏం చెప్పేశారమ్మ?
నూజివీడు సబ్ కలెక్టర్గా నేను ఛార్జ్ తీసుకున్నది December 20th, 2024 charge తీసుకున్నాను. అప్పటి నుంచి టు విత్ టుడే August 11th నా టెన్యూర్ ఎండ్ అయింది. సో ఈ over this past 7.5 months నాకు actually multiple challenging tasks face చేయడం జరిగింది. లైక్ బలివే <clears throat> Mahashivratri సంబరాలు జరిగినప్పుడు బలివేలో మాస్ మొబిలైజేషన్ జరిగింది. చాలా మంది గ్యాదరింగ్ వచ్చినప్పుడు వాటిని క్రౌడ్ మేనేజ్మెంట్ అంతా చేయడం, అట్లాంటివి కొన్ని ఛాలెంజింగ్ టాస్క్స్ ఉన్నాయి. Like MLC elections, graduate MLC elections చేయడం కానీ, అండ్ ఆనరబుల్ సీఎం విజిట్ ఆగిరిపల్లి మండలంలో జరిగింది in the month of April. So ఇలాంటి ఫ్యూ ఛాలెంజింగ్ టాస్క్స్ టేకప్ చేయడం జరిగింది. అండ్ అలాగే టు ఎగ్జిక్యూట్ these task నాకు గ్రౌండ్ ఫంక్షనరీస్ లైక్ తహసీల్దార్స్ నుంచి మొదలుకొని ఆ పర్టికులర్ గ్రామం సంబంధించిన విఆర్ఓ వరకు అందరూ పాజిటివ్గా రెస్పాండ్ అయ్యి, అండ్ అవసరం ఉన్నప్పుడు పక్క మండలాల నుంచి కూడా స్టాఫ్ని డెప్యూటేషన్ తీసుకొని ఆ టాస్క్ ఎగ్జిక్యూట్ చేయడం కోసం మేము సహకారం తీసుకోవడం జరిగింది. అండ్ వాళ్ళు కూడా పాజిటివ్గా రెస్పాండ్ అయ్యి, ఇన్ కేస్ ఏదైనా డౌట్ఫుల్ సిచ్యువేషన్స్ ఉన్నప్పుడు కలెక్టర్ మేడం కానీ డీసీ మేడం కానీ గైడెన్స్ తీసుకొని అండ్ ఈ టాస్క్ సక్సెస్ఫుల్లీ కంప్లీట్ చేయడం జరిగింది. అండ్ ఓవరాల్ ఈ టెన్యూర్ మాత్రం 7.5 months tenure was fulfilling and satisfying. Almost 7.5 months కన్నా ఎక్కువ టెన్యూర్ నేను నూజివీడు డివిజన్లో చేపట్టడం జరిగింది. సో ఈ